ఉగ్రవాది ఎక్కడ నక్కినా సరే వెతికి మరీ శిక్షిస్తాం. ముష్కరులు సహా వారికి మద్దతిస్తున్న వారిని కలలో కూడా ఊహించని విధంగా శిక్షిస్తాం. పహల్గాం ఉగ్రదాడి తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ చేసిన ఘాటు హెచ్చరికలివి. మరి ఈ మాటలు నిజం కానున్నాయా? అనుకున్నట్లే మోదీ సర్కార్ దాడికి కుట్ర పన్నిన పాకిస్తాన్పై ఏదో తీవ్రమైన చర్య తీసుకోబోతుందా? జరుగుతున్న పరిణామాలు చూస్తే మాత్రం మోదీ మాటలను బలపరుస్తున్నట్లే ఉన్నాయి. ప్రధానమంత్రితో రక్షణ మంత్రి కీలక సైనికాధికారుల వరుస భేటీలు, సైనిక సన్నద్ధతపై చర్చలు, యుద్ధ నౌకల మోహరింపు, క్షిపణి పరీక్షలు, రఫేల్ యుద్ధ విమానాల కొనుగోలు ఒప్పందం, ఇలా వరుస పరిణామాలు ఏదో జరగబోతోందనే అంచనాలు ఉత్కంఠ పెంచుతున్నాయి. ఉగ్రవాదాన్ని అణిచివేసే విషయం సహా కార్యాచరణ రూపకల్పనకు సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నట్లు ప్రధాని చేసిన తాజా ప్రకటన పాక్పై భారత్ దాడికి సిద్ధమవుతోందన్న వాదనను మరింత బలపరుస్తోంది.
పహల్గాం ఉగ్రవాద దాడి ఘటనపై యావత్ భారతదేశంలో ఆగ్రహావేశాలు, ఘటనలో చనిపోయిన వారి కుటుంబాలపై సానుభూతి, వారి ఆత్మలకు శాంతి కలగాలని ప్రదర్శనలు, ఉగ్రవాదులు దీనికి కుట్ర పన్నిన పాకిస్తాన్ను కఠినంగా శిక్షించాలని డిమాండ్లు. ఉగ్రదాడి ఘటన పట్ల భారత్లో ప్రస్తుతం నెలకొన్న భావోద్వేగ వాతావరణం ఇది. కేంద్ర ప్రభుత్వం కూడా ఉగ్రవాద దాడి తర్వాత పాక్పై వెంటనే చర్యలు ఆరంభించింది. సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపివేసింది. ఆ దేశ పౌరులకు వీసాలు రద్దు చేసింది. వాగా సరిహద్దు మూసివేసింది. పాక్లోని రాయబార కార్యాలయాల్లో దౌత్య సిబ్బందిని తగ్గించింది. పాక్ విమానాలకు గగనతలాన్ని, నౌకలకు భారత రేవుల్లోకి రాకుండా నిషేధం విధించనున్నట్లు కూడా సమాచారం. అయితే భారత్ ఇక్కడితోనే ఆగిపోతుందా? ఇంకా ప్రతీకార చర్యలు ఉంటాయా? కొద్ది రోజులుగా అందరిలో ఉన్న ఉత్కంఠ ఇదే. గతంలో ఉరి, బాలాకోట్ తరహాలో పాకిస్తాన్కు ఉగ్రవాదులకు గట్టి బుద్ధి చెబుతుందా అని దేశవ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. ఈ ఉత్కంఠను మరింత పెంచుతూ వరుస పరిణామాలు జరుగుతున్నాయి. ప్రభుత్వం, సైన్యంలో వెంట వెంట జరుగుతోన్న కీలక భేటీలే ఇందుకు కారణం. మోదీ సర్కారు ఏదో చెయ్యబోతోంది అనే సర్వత్రా ఒకటే ఆలోచన. పహల్గాం దాడిని కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తోందన్నది ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తోన్న విషయం. స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ దాడికి పాల్పడ్డ ఉగ్రవాదులు, దీని వెనుక ఉన్న కుట్రదారులను కఠినంగా శిక్షిస్తామని ఘాటుగా హెచ్చరించారు. అదే సమయంలో దాడి జరిగినప్పటి నుంచి సైనిక సన్నద్ధతపై ప్రధాని మోదీ వరుస కీలక భేటీలు నిర్వహిస్తున్నారు. దాడి జరిగిన మరుసటి రోజు మోదీ నేతృత్వంలో భద్రతా కేబినెట్ కమిటీ పరిస్థితిపై సమీక్ష నిర్వహించింది. సోమవారం కూడా రక్షణ మంత్రి ప్రధానితో భేటీ అయ్యారు. అంతకుముందు త్రిదళాధిపతి రాజ్నాథ్తో సమావేశమయ్యారు. పహల్గాంలో పరిస్థితులతో పాటు సన్నద్ధత అంశం గురించి సైన్యం తీసుకున్న చర్యలను ప్రధానికి రాజ్నాథ్ వివరించారు. మంగళవారం కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్ పారామిలిటరీ బలగాల అధికారులతో సమీక్ష నిర్వహించారు. BSF, CRPF, CISF, NSG, SSB, Assam Rifles అధికారులు ఇందులో పాల్గొన్నారు. బుధవారం ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో భద్రతా కేబినెట్ కమిటీ మరోసారి భేటీ కానుంది. వరుస భేటీల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పాక్పై చర్యల విషయంలో ఏదో వ్యూహరచన చేస్తోంది అనే భావన నెలకొంది.
పహల్గామ్ ఇన్సిడెంట్కి సంబంధించి మన ప్రధానమంత్రి చేసిన స్టేట్మెంట్స్ ఏదైతే ఉందో, ప్రతిఘటన అనేది మనకి ఇది కొత్త కాదు. ఇలా రకరకాలుగా మనం ఆల్రెడీ ప్రతిఘటించున్నాము, ఆల్రెడీ అందులో సక్సెస్ అయి ఉన్నాము. ఈసారి ఇచ్చిన స్టేట్మెంట్స్లో మనం నిశితంగా పరిశీలిస్తే కేవలం ప్రతిఘటనని కాకుండా రకరకాల అంశాలని ఇంకొంచెం మరింతగా ఈ ప్రతిఘటన ఎప్పటికీ మర్చిపోలేరు శత్రువులు అన్నట్టుగా స్టేట్మెంట్ని దగ్గరగా చూస్తే నిరంతరం చేసే ప్రక్రియలో ఆయుధాలు సమకూర్చుకోవడంలో కావచ్చు, అలాగే ఇంటర్నేషనల్ ఎరీనాలో మనం డిప్లొమసీ మెయింటైన్ చేస్తూ టెర్రరిజంకి అగెయిన్స్ట్గా ఎప్పటి నుంచో ఆ లెగసీ మన ఇండియాకి స్టాండ్ ఏదైతే ఉందో దాన్ని డిస్టర్బ్ అవ్వకుండా మన కంట్రీ యొక్క సెక్యూరిటీని థ్రెట్లో పెట్టకుండా ఒక మంచి సమాధానం ఇచ్చేటట్టే దీనికి జవాబు ఉంటుంది.
ఉగ్రవాదులు పాక్పై మోదీ ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది అనే అంశాలను బలపరిచేలా వారం రోజులుగా మరికొన్ని పరిణామాలు కూడా జరుగుతున్నాయి. దాడి జరిగిన వెంటనే భారత నౌకాదళం అప్రమత్తమైంది. ఈ నెల 24న ఐఎన్ఎస్ సూరత్ యుద్ధ నౌక సూరత్ నుంచి ఎంఆర్ శ్యామ్ క్షిపణి పరీక్ష జరిగింది. సముద్ర తలానికి చేరువగా వస్తున్న ఒక లక్ష్యాన్ని విజయవంతంగా పేల్చివేసింది. అదే సమయంలో యుద్ధ నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ అరేబియా సముద్రంలోకి వచ్చింది. సాధారణంగా విమాన వాహక యుద్ధ నౌకలు ఒంటరిగా రంగంలోకి దిగవు. జలాంతర్గాములు, డిస్ట్రాయర్లు, ఫ్రిగేట్లు వంటి యుద్ధ నౌకల సమూహం దాని వెంట వెళ్తుంది. వీటన్నింటినీ కలిపి క్యారియర్ బ్యాటిల్ గ్రూప్ గా పిలుస్తారు. ఇది చాలా శక్తివంతమైన దాడి బృందం. సముద్రంలో సువిశాల ప్రాంతంపై పూర్తి ఆధిపత్యం సంపాదించడానికి ఇది ఉపయోగపడుతుంది. విక్రాంత్ కదలికలు బట్టి పాకిస్తాన్ వ్యూహాత్మక ఓడరేవులైన కరాచీ, గ్వాదర్ల దిగ్బంధనానికి భారత్ పూనుకోవచ్చన్న వాదన వినిపిస్తోంది. పాక్ వాణిజ్యంలో 60% పైగా ఈ రేవుల నుంచే సాగుతోంది. పాక్ చమురు అవసరాల్లో 85% సముద్ర మార్గంలోనే దిగుమతి చేసుకుంటుంది. కరాచీ, గ్వాదర్ పోర్టును భారత్ దిగ్బంధిస్తే ఇప్పటికే ఆర్థికంగా పీకల్లోతు కష్టాల్లో ఉన్న పాకిస్తాన్ను చావుదెబ్బ కొట్టినట్లే. కరాచీ, గ్వాదర్ పోర్టుల దిగ్బంధనం వల్ల పాకిస్తాన్లో పెట్రోల్, డీజిల్తో పాటు నిత్యావసర వస్తువులకు తీవ్రమైన కొరత ఏర్పడుతుంది. ఆ దేశంలోని దాదాపు మూడో వంతు విద్యుదుత్పత్తిపై ప్రభావం పడుతుంది. తీరం నుంచి 700 కిలోమీటర్ల దూరంలోని పంజాబ్ ప్రావిన్స్ పై విక్రాంత్ దృష్టి సారించినట్లు సమాచారం. పాక్ సైనిక మౌలిక వస్తుల్లో ఎక్కువ భాగం ఇక్కడే ఉన్నాయి. ఒకవేళ యుద్ధం చేయాల్సి వస్తే విక్రాంత్ కీలక పాత్ర పోషిస్తుంది. విక్రాంత్ క్యారియర్ గ్రూప్ వాయు, ఉపరితల, సముద్ర గర్భంలో భిన్న పాత్రలు నిర్వహించగలదు. విక్రాంత్ పై ఉండే MiG-29K fighter జెట్లు పాకిస్తాన్లోని మస్రూర్, సర్గోదా వంటి చోట్ల ఉన్న ముఖ్యమైన సైనిక, వైమానిక స్థావరాలను నాశనం చేయగలవు. ఈ యుద్ధ విమానాలు ఏకధాటిగా 850 కిలోమీటర్లు ప్రయాణించగలవు. కరాచీ, గ్వాదర్ పోర్టులోని కీలక మౌలిక, ఇంధన నిల్వ వసతులను ధ్వంసం చేయడానికి అవకాశముంది.
అమాయకులైన అంతమంది ప్రజల్ని ఈ విధంగా దుర్మార్గంగా కాల్చి చంపటం అనేది ప్రపంచమే పెద్ద నివ్వెరపోయే సంఘటన ఇది. అన్ని దేశాలు ముక్తకంఠంతో దీన్ని ఖండించాయి. స్వయంగా భారత ప్రధాని ప్రపంచం ఆశ్చర్యపోయే విధంగా అతి త్వరలో జవాబిస్తాము అని చెప్పారు. దానికి నిజంగానే ప్రతిచర్యగా రక్షణ మంత్రి, హోంమంత్రి, ఇతర మంత్రిత్వ శాఖలు అన్ని అందరూ కలిపి దీనికి ఒక రకమైనటువంటి కోఆర్డినేషన్ చేస్తూ what is the next plan అనే విషయమై ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్స్ చేసే అవకాశం లేదు. కారణం ఏమిటంటే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏరియాస్లో ఉన్నటువంటి ఆ టెర్రరిస్ట్ క్యాంపుల్ని వారే ప్రస్తుతం ఖాళీ చేసేసిన సమాచారం అయితే ప్రభుత్వానికి గట్టిగా ఉంది.
ఉగ్రదాడులు జరిగిన సమయంలో గతంలో రెండుసార్లు భారత్ పాక్లోకి వెళ్లి దాడి చేసింది. 2016 సెప్టెంబర్ 18న సాయుధులైన నలుగురు పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు నియంత్రణ రేఖ సమీపంలోని ఉరీలో ఉన్న భారత సైనిక బ్రిగేడ్ హెడ్ క్వార్టర్స్ పై దాడి చేశారు. గ్రనేడ్లు విసరడంతో అక్కడికక్కడే 17 మంది సైనిక సిబ్బంది అసువులు బాశారు. చికిత్స పొందుతూ మరో ఇద్దరు అమరులయ్యారు. దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన కేంద్ర ప్రభుత్వం ప్రతీకార చర్యలు తీసుకుంది. సెప్టెంబర్ 29న భారత కమాండోలు నియంత్రణ రేఖను దాటి వెళ్లి పీఓకేలో ఉగ్రవాద శిబిరాలపై మెరుపు దాడులు చేశారు. ఈ దాడుల్లో 19 మంది ఉగ్రవాదులు హతమయ్యారు. అయితే ఈ సంఖ్య 70 వరకు ఉండవచ్చని కూడా వార్తలొచ్చాయి. అప్పటి వరకు భారత్ అలాంటి దాడి నిర్వహించడం అదే తొలిసారి. ప్రతీకార దాడికి భారత్ తీసుకున్న సమయం 11 రోజులు. 2019 ఫిబ్రవరి 14న జరిగిన పుల్వామా ఉగ్రవాద దాడి తర్వాత కూడా భారత్ ప్రతీకార దాడులు జరిపింది. పుల్వామాలో సిఆర్పీఎఫ్ జవాన్లు ప్రయాణిస్తోన్న వాహనాన్ని లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాదులు ఆత్మాహుతి దాడి జరిపారు. పేలుడు పదార్థాలతో ఉన్న వాహనంతో సైనికుల వాహనాన్ని ఢీకొట్టారు. ఈ ఘటనలో 40 మంది జవాన్లు అమరులయ్యారు. ఈ దుశ్చర్య పట్ల దేశమంతటా ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. ఆ సమయంలో కూడా భారత్ మెరుపు దాడులు జరిపింది. తగిన వ్యూహరచన చేసి ఏకంగా పాక్ భూభాగంలోకి వెళ్లి మరీ దాడి చేసింది. ఫిబ్రవరి 26న పాక్లోని బాలాకోట్లో గల జైషే మహమ్మద్ ఉగ్రస్థావరాలపై భారత వైమానిక దళం మెరుపు దాడి జరిపి బాంబుల వర్షం కురిపించింది. ఈ ఘటనలో పదుల సంఖ్యలో ముష్కరులు హతమయ్యారు. ఈసారి ప్రతీకార దాడికి భారత్ తీసుకున్న సమయం 12 రోజులు.
ఇజ్రాయెల్కి సంబంధించి మొసాద్ అనేది ఒక చరిత్ర, అది ఎప్పుడూ చరిత్రలో నిలిచిపోయి ఉంటుంది. దాంతో కంపేర్ చేస్తూ బహిరంగంగా భారత్ చేసిన అంశాలను మనం ప్రకటించలేం, కానీ కెనడాలో అంశం కావచ్చు, అలాగే పాకిస్తాన్ ఇంటర్నల్ టెరిటరీలో టెర్రరిస్ట్ని హతం చేయడం కావచ్చు, ఇలాంటి బహిరంగంగా ప్రకటించలేం. కానీ అలాంటి ఇన్సిడెంట్స్ భారత్ కూడా చేసింది. ఎందుకంటే ఇది ఒక నిరంతర ప్రక్రియ. మా టెర్రరిస్ట్స్కి వాళ్ళ పేరు మీద బౌంటీస్ అనేవి పెడతారు. ఇలాంటి ఇన్సిడెంట్స్ రకరకాల ఇన్స్టిట్యూషన్స్, రా కావచ్చు, ఇంటర్నేషనల్ ఏజెన్సీస్ కావచ్చు, అలాగే మన ఇండియాలో ఉన్న డిఫరెంట్ సెక్యూరిటీ ఏజెన్సీస్ కావచ్చు, ఇవన్నీ కలిసి పనిచేస్తుంటాయి.
ఉరి, పుల్వామా దాడుల సమయంలో ప్రతీకార దాడులకు భారత ప్రభుత్వం 10 రోజులకు పైగా సమయం తీసుకోవడానికి కారణం తగిన వ్యూహరచనే. పాక్ పై ఎలా దాడి చేయొచ్చో ప్రభుత్వం భద్రతా దళాలతో విస్తృత వ్యూహరచన, ప్రణాళిక రూపొందించింది. పక్కా లెక్కలతోనే పాక్లోకి వెళ్లి దాడి చేసింది. ఇప్పుడు పహల్గాం ఉగ్రవాద దాడి జరిగి వారం రోజులవుతోంది. ఉరి, బాలాకోట్ ఉగ్రదాడుల తర్వాత జరిపినట్లే ప్రభుత్వం ఇప్పుడు కూడా విస్తృత మంతనాలు జరుపుతోంది. అదే సమయంలో సోమవారం 64,000 కోట్ల రూపాయల రఫేల్ మెరైన్ జెట్ విమానాల కొనుగోలుకు ఫ్రాన్స్తో ఒప్పందం కుదిరింది. ఇవి 2028, 2030 మధ్య భారత్కు అందనున్నాయి. పహల్గాం దాడి తర్వాత పాక్తో ఉద్రిక్తతలు కొనసాగుతోన్న వేళ ఈ ఒప్పందం కుదరడం యాదృచ్ఛికమే. మరి ఈ నేపథ్యంలో జరుగుతోన్న పరిణామాలు చూస్తే కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదులు, పాకిస్తాన్ విషయంలో ఏదో చర్యకు సిద్ధమవుతోందనే అంచనాలే వినిపిస్తున్నాయి. అది ఎప్పుడు, ఏ రూపంలో అన్నది మరికొద్ది రోజుల్లో తేలాల్సి ఉంది.